ఈరోజు పూసిన అందమైన గులాబీలు, మందారాలు ఒక లుక్ వేసేసుకుందాం రండి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఫ్లవర్స్ చూసేయండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓన్లీ చూడడం కాదు, కామెంట్ కూడా చేయాలి ఏమేమి ఫ్లవర్స్ నచ్చాయో. అదేవిధంగా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ప్రతి వీడియోస్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. సో ముద్దమందారాలు ఆరెంజ్ కలర్, వీటి యొక్క గ్రోత్ అండ్ ఇలా రావడానికి నేనేమేమి యూజ్ చేశాను అవన్నీ కూడా లాంగ్ వీడియోస్ ఉన్నాయి, విజిట్ చేసి చూడొచ్చు. అదేవిధంగా షార్ట్ వీడియోస్లో కూడా షార్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను అండ్ ఫెర్టిలైజర్స్ కూడా చూపించాను, అది కూడా విజిట్ చేసి చూడండి. 2 ఫ్లవర్స్ ఇలా ఉన్నాయి. సో దాన్ని ఇలా పట్టుకున్నాను, అందంగా కనిపిస్తుందని. Back side red colour hybrid మందారం యొక్క మొగ్గలు మీరు చూస్తున్నది. ఇవి కూడా హైబ్రిడ్ మందారాలు, ఈ కలర్. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అలాగే మనం వచ్చేసినట్లయితే ఆరెంజ్, ఇది టుమారోకి వచ్చే మొగ్గ. ఇది నిన్న వచ్చిన పువ్వు. ఈ రోజుకి కూడా చూడండి ఎంత మంచిగా ఉందో. మొగ్గలు పింక్ కలర్ హైబ్రిడ్ మందారాలు, ఇవి పింక్ కలర్వి. ఇది వచ్చేసి రెడ్ రెక్క మందారాలు, నాటి మందారాలు. ఇది చాలా చాలా యూస్ఫుల్ హెయిర్ వైజ్. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. బెంగళూరు మందారం యొక్క మొగ్గలు అండ్ బెంగళూరు మందారం, గంధం కలర్ మందారం యొక్క మొగ్గలు, మినీ ఎగ్జోరా ప్లాంట్ ఫ్లవర్స్ గుత్తులుగా. కలర్ చూడండి చాలా బాగుంది కదా, కనిపిస్తుందా ఏందో కొంచెం. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇది వైట్ కలర్ చిన్న క్లస్టర్ ఫ్లవర్స్. టోటల్ మొక్క చూడండి, చిన్న ఐస్ బాక్స్లో అయితే వేసాను. ఐస్ క్రీమ్ బాక్స్ ఉంటుంది కదా, అందులో ఎంత గుబురుగా ఉందో. ఇవి పెద్దవి క్లస్టర్ ఫ్లవర్స్, గుత్తి కూడా మీరు చూడొచ్చు. అండ్ కింద అక్కడ కూడా ఉంది. అండ్ ఫుల్ టోటల్గా మొక్క అంతా కూడా మీరు చూడొచ్చు. ఇవి తులసమ్మ ప్లాంట్స్. మొన్న మొదలంతా సీడ్స్ వచ్చిన మొత్తం కూడా ఇదిగోండి ఇలా మట్టి భాగంలోకి అయితే వేసేసుకున్నాము. నాటి గులాబీలు చూసారా, స్మెల్ అద్దిరిపోతుంది. ఫైనల్లీ పుదీనా. మళ్ళీ కలుద్దాం.